రైట్, ఇక చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో మెస్ ఇన్ఛార్జ్ వేధింపులపై విచారణ ప్రారంభమైంది. మెస్ ఇన్ఛార్జ్ వినోద్ వల్ల హాస్టల్లో ఉండాలంటేనే భయంగా ఉందని, తమ భద్రతే ప్రశ్నార్థకంగా మారిందని పలు ఆధారాలతో విద్యార్థినులు షీ టీమ్స్కు ఫిర్యాదు చేశారు. దీంతో వీసీ ఆదేశాల మేరకు sheteam దర్యాప్తు మొదలుపెట్టింది. రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో మెస్ ఇన్ఛార్జ్ వేధింపులపై విచారణ ప్రారంభమైంది. మెస్ ఇన్ఛార్జ్ వినోద్ వల్ల హాస్టల్లో ఉండాలంటేనే భయంగా ఉందని, తమ భద్రతే ప్రశ్నార్థకంగా మారిందని పలు ఆధారాలతో విద్యార్థినులు షీ టీమ్స్కు ఫిర్యాదు చేశారు. దీంతో వీసీ ఆదేశాల మేరకు sheteam దర్యాప్తును మొదలుపెట్టింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Sairam. Basheerbagh లోని కోటిలోని వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలోని వేధింపుల ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ముఖ్యంగా యూనివర్సిటీలో పీజీ చదువుతున్న విద్యార్థినులు తాము ఉంటున్న ఉస్మానియా యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్లోని మెస్ ఇన్ఛార్జ్ అయిన వినోద్ తమను వేధిస్తున్నాడంటూ కూడా sheteam పోలీసులకు ఆన్లైన్ ద్వారా ఒక ఫిర్యాదు అయితే చేశారు. తమ ఆవేదనను ఆడియో రూపంలో కూడా వెల్లడించారు. అయితే వినోద్ ప్రవర్తన వల్ల హాస్టల్లో ఉండాలంటే భయంగా ఉందని, తమ భద్రత ప్రశ్నార్థకంగా మారిందని అంటున్నారు. వినోద్ వల్ల అనేక మంది విద్యార్థినులు మానసికంగా ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. ఈ విషయమై ఇప్పటికే హాస్టల్ వార్డెన్తో పాటు ఇటు కాలేజీ ప్రిన్సిపల్ కూడా ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే అధికారులు నిర్లక్ష్యం కారణంగానే రహస్యంగా ఆన్లైన్ ద్వారా sheteam పోలీసులు ఆశ్రయించాల్సి వచ్చిందని తెలిపారు. అయితే తమ పేర్లు బయటకు వస్తే కెరీర్ కు భవిష్యత్తుకు ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉందని విద్యార్థినులు ఆందోళన వ్యక్తం చేస్తారు. అయితే ధైర్యంగా ముందుకొచ్చి ఏదైతే ఫిర్యాదు చేశామంటూ వాళ్ళైతే చెప్పే పరిస్థితి అవుతుంది. ఈ ఘటనపై వెంటనే విచారణ చేపట్టి వినోద్పై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కోరారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే sheteam కూడా ఏదైతే కేసు కూడా నమోదు చేస్తుంది. అయితే ఇటు విద్యార్థినులు ఎవరైతే ముఖ్యంగా అంటే ఈ sheteams కంప్లైంట్ చేశారో ఆ sheteam సంబంధించి ఆ కంప్లైంట్ ఆధారంగా విచారణ అయితే మరో ఇప్పుడైతే ప్రారంభించారు. అయితే ఈ వేధింపులపై ఇప్పటికే ఆన్లైన్ లో sheteams అయితే ఫిర్యాదు చేయడంతో కూడా అయితే వినోద్ కు సంబంధించి ఆధారాలు కూడా పంపడంతో ప్రస్తుతం sheteams కూడా కేసు నమోదు చేస్తుంది. అయితే మరొక పక్క ఇటు కాలేజ్ అంటే యూనివర్సిటీ వీసీ కూడా ఈ విచారణకి సంబంధించి ప్రస్తుతం విచారణ కూడా ఈ ఘటనపై విచారణ కూడా ఆదేశించారు. అయితే ముఖ్యంగా ఈ మెస్ వార్డెన్ గా ఉన్న, మెస్ ఇన్ఛార్జ్ గా ఉన్న వినోద్ విద్యార్థినులు చాలా మానసికంగా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అయితే తమ చదువుకు కూడా ఈ వేధింపులు చాలా అడ్డొస్తున్నాయంటూ కూడా ఈ విద్యార్థినులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ వినోద్పై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రస్తుతం ఆన్లైన్ లో sheteams కి ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే ప్రస్తుతం sheteams కూడా దీనిపై విచారణ అయితే ప్రారంభించారు. Sairam.
Right, thank you Kumar.